ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటిది ఏంటి అంటే ఒక మంత్రం అండి. ఆ మంత్రం వచ్చేసి మనం ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాల పాటు ఈ మంత్రాన్ని మనం చెప్పుకొని మన సంకల్పం చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్నంత అమౌంట్ అనేది మీ చేతికి రావటం, మీరు వ్యాపారంలో డల్గా ఉన్నా సరే అది వృద్ధి చెందటం, అలాగే మీకు ఇవ్వాల్సిన డబ్బులు అనేటివి రావాలి కనుక అలాంటి పరిస్థితుల్లో ఉన్న రాకుండా మీకు కొంచెం వాయిదా పడుతూ ఉన్న ఇలాంటివన్నీ కూడా అన్నీ కూడా మీ చేతికి అంది మీకు ధన ఆదాయం అనేది పెరిగేటువంటి ఒక గొప్ప మంత్రం అండి. ఈ మంత్రాన్ని ధనవంతులు చాలా రహస్యంగా చెప్పుకునేటువంటి మంత్రం. ధనవంతులు ఎలా అవుతున్నాము అంటే వాళ్ళు చేసే కష్టానికి అదృష్టం కలిసి రావాలి అంటే ఈ మంత్రం అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగా మనం కూడా రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా ఈ మంత్రాన్ని మనం ఒక కొద్ది రోజుల పాటు అనేది మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది మనపై కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు తప్పకుండా కోటీశ్వరులుగా, లక్షాధికారులుగా ఉంటారు. అలాంటి రహస్యమైన ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక పది నిమిషాల పాటు మీరు అనుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం పూర్తిగా మీపై ఉంటుంది. అలాగే ఈ తొమ్మిది రోజులు ఈ నవరాత్రులలో అమ్మవారి మంత్రాలు అనేటివి మనం దుర్గా అమ్మవారిని, లలిత అమ్మవారిని పూజిస్తున్నాం కదండి. వారాహి అమ్మవారి మంత్రాలు చెప్పుకోవచ్చా అంటే చాలా బేషుగ్గా చెప్పుకోవచ్చండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. దుర్గామాత కానీ, లలిత అమ్మవారు కానీ, లక్ష్మీదేవి కానీ, అలాగే పార్వతీదేవి కానీ వాళ్ళ అంశ నుంచి పుట్టిన తల్లే వారాహి మాత. కాబట్టి తప్పకుండా అమ్మవారి పూజతో పాటు ఈ అమ్మవారిలోనే మనం లక్ష్మీదేవి అమ్మవారిలో కూడా వారాహి అమ్మవారిని చూసుకోవచ్చు. కొంతమంది అంటున్నారు మాకు విగ్రహం లేదండి, ఫోటో లేదు, మేము ఎలా చేసుకోగలమంటే లక్ష్మీ అమ్మవారైనా, లలిత అమ్మవారైనా, కామాక్షి అమ్మవారైనా ఎవరైనా సరే వాళ్ళ ఇమేజ్ అంటే వాళ్ళ ఫోటోలో వాళ్ళలోనే మనం వారాహి అమ్మవారిని అనుకుంటూ వాళ్ళే వారాహి అమ్మ, అమ్మే లక్ష్మీదేవి. కాబట్టి ఆ అమ్మనే తలుచుకుంటూ ఒక దీపం అనేది వెలిగించి ఆ వెలుగులోనే ఈ అమ్మవారి రూపాన్ని చూసుకుంటూ మనం చేసే పరిహారు పరిహారాలు కానీ మంత్రాలు కానీ మనకు చాలా బాగా ఫలిస్తున్నాయి. కలియుగంలో పిలువగానే మనకు పలికేటువంటి దైవంగా వారాహి అమ్మవారు మనకు ఎన్నో మిరాకిల్స్, ఎన్నో మనకు అద్భుతాలు అనేటివి జరిపించారు. కాబట్టి మనస్ఫూర్తిగా మనసు పెట్టి అమ్మను కొలిచిన రోజు తప్పకుండా మనకు అమ్మ అనుగ్రహిస్తారు. అమ్మ మనకు కనిపించడం, అమ్మ మనకు తోటే ఉన్నారు అనే సంకేతాలు మనం చూపించడం లాంటివి చాలా చేస్తూనే ఉంటారండి. ఆ మంత్రం ఏంటి, ఆ మంత్రాన్ని ఏ వేళలో ఏ టైంలో చెప్పుకోవాలి అనేది చూద్దాం. మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. లక్ష్మీ ఫల సంపత్, లక్ష్మీ ఫల సంపత్, లక్ష్మీ ఫల సంపత్ అంటే ఈ మంత్రాన్ని ఈ విధంగా ఒక పదకొండు సార్లు కావచ్చు, లేదు అంటే నూట ఎనిమిది సార్లు, ఇరవై ఏడు సార్లు, అలాగే యాభై నాలుగు సార్లు, ఇలా మీ ఓపిక కొంది మీరు ఇలా చెప్పుకుంటున్నట్లయితే మీకు దీంట్లో ఎందుకు ఇన్నిసార్లే మీరు చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఒక ఇరవై ఏడు సార్లు అన్నప్పుడు రెండు ప్లస్ ఏడు మనం యాడ్ చేసుకుంటే తొమ్మిది వస్తుంది. తొమ్మిది ఈ నవగ్రహాలు కానివ్వండి, ఈ నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు కూడా మనం మీరు ప్రతిరోజు చెప్పుకోలేకపోయినా ఈ తొమ్మిది రోజులు అనేది మీరు చెప్పుకోవటం అనేది చాలా అద్భుతం. అమ్మవారి దీక్షలో ఉన్నప్పుడు మనం అమ్మవారిని పదే పదే తలుచుకోవటం వల్ల అమ్మవారి మన వైపు చూపు మనపై పడింది అంటే మనం తప్పకుండా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతాం. కాబట్టి యాభై నాలుగు సార్లు అయినా కానివ్వండి తొమ్మిది అనే సంఖ్య వస్తుంది, నూట ఎనిమిది సార్లు అయినా తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. కాబట్టి మీ ఓపిక కొంది ఈ తొమ్మిది రోజులైనా, కనీసం ఈ తొమ్మిది రోజులైనా కూడా మీరు గుర్తుగా పెట్టుకొని కొంచెం దీనికి నియమ నిష్టములో ఇవన్నీ మనం ఉండాలా అంటే ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు అనేది చాలామంది నియమ నిష్టలతో ఉంటారు. అలా లేకపోయినా పర్వాలేదు, మీరు ఒక టైంలో ఎప్పుడైనా ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, మర్చిపోకుండా కంటిన్యూగా మేము ఒక దీక్షలాగా చేస్తున్నాము, ఒక అటెన్షన్గా మేము చేస్తున్నాము అని చెప్పి మీరు కంటిన్యూగా మనస్ఫూర్తిగా మనసు పెట్టి శ్రద్ధగా ఈ మంత్రాన్ని మీరు ఒక పది రోజుల పాటు, లేదు అంటే ఒక తొమ్మిది రోజుల పాటు, లేదు అంటే మీరు ఎల్లప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉండొచ్చు, ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉండొచ్చు. చాలా
దీన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలండి, ఎప్పుడు చెప్పుకోవాలి అంటే రేపు పంచమి అండి. పంచమి రోజైనా చేయొచ్చు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పంచమి రోజు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం రోజు కానీ, పౌర్ణమి రోజులలో కూడా ఈ మంత్రం అనేది మీరు చెప్పుకోవటం వల్ల చాలా మీకు కొంచెం రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పకుండా రేపు పంచమి, అందులో ఆదివారం కలిసి వచ్చిన రోజుగా రేపటి నుంచే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు అమ్మవారి దయ, అమ్మవారి అనుగ్రహం మీపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.